Dear friends, aeronautical development ఏజెన్సీలో నూట ముప్పై ఏడు సైంటిస్ట్ పోస్టులకి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. డియర్ ఫ్రెండ్స్, ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తూనే తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి. మీ కాకుండా ఇతరులకు ఉపయుక్తం అనుకున్నప్పుడు తప్పకుండా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, గెట్ బ్యాక్. బెంగళూరులోని ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ ఏడిఏ వివిధ విభాగాల్లో project scientist B, project scientist T పోస్టులకు దరఖాస్తులను కోరుతుంది. మొత్తము one thirty seven posts, scientist B one nought five, scientist T thirty two. ఏ ఏ విభాగాల్లో ఈ పోస్టులు ఉన్నాయంటే aeronautical, metallurgy, mechanical, electrical, electronics, computer science. మరి what is the eligibility? Depending on the post, BTech aeronautical, BTech metallurgy, BTech mechanical, BTech electrical, BTech electronical, BTech electronics, BTech computer science లేదా మాస్టర్ డిగ్రీ గేట్ ఉత్తీర్ణత అవ్వాలి. దీంతో పాటు పని అనుభవం ఉండాలి. మరి సైంటిస్ట్గా చేరాలంటే మినిమం ఫార్టీ సైంటిస్ట్ సి ఉద్యోగానికి twenty one four two thousand twenty five నాటికి ఫార్టీ ఇయర్స్ ఉండాలి. సైంటిస్ట్ బి పోస్ట్కి థర్టీ ఫైవ్ ఉండాలి. ఓబీసీలకి మూడేళ్ళు, ఎస్సీ ఎస్టీలకి ఐదేళ్ళు, దివ్యాంగులకు పదేళ్ళ సడలింపు ఉంటుంది. వేతన నెలకు సైంటిస్ట్ బి పోస్ట్కు ninety thousand seven hundred eighty nine basic, scientist C పోస్ట్కి one lakh eight thousand seventy three ఇది బేసిక్గా ఉంటుంది. ఆన్లైన్ ఇంటర్వ్యూ ద్వారా దీన్ని ఎంపిక చేస్తారు. దరఖాస్తుదారులు ఆన్లైన్ చేసుకోవాలి. ఈ దరఖాస్తు చివరి తేదీ ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్. వెబ్సైట్ వచ్చేసి W W dot A D A dot gov ఇన్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలి. డియర్ ఫ్రెండ్స్, ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. After eighteen months you are going to absorption in that posts, ఇది గుర్తుంచుకోవాలి. ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ ఈ సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ, అందుకని మీకు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఆర్మీ రంగానికి సంబంధించి అన్ని వెసులుబాట్లు ఉంటాయి. హెచ్ఆర్ఏ, డిఏ ఎవ్రీథింగ్ ఉంటుంది. అందుకని all the best friends, all the best. మరిన్ని ఉద్యోగ విద్యా వార్తలతో మీ ముందుకు వస్తాను. మీ మోహన్ కురపాటి. అంతేకాదు కాంపిటేటివ్ సంబంధించినటువంటి సమాచారంతో కూడా మీ ముందుకు వస్తాను. All the best friends, all the best.